నలభై రెండు శాతం కోసం పద్దెనిమిది తారీఖు నాడు ధర్నా వస్తే పదిహేను నాడు మాకు ఇక్కడ ఖాళీ ఉంది టైగర్ కోసం కావడానికి ఇవ్వాలి. మేము ఏమైనా చెప్పుకున్నాం మందికి? ఇక్కడ లక్ష్యం గొప్పది, నలభై రెండు శాతం గొప్పది. దానికి ఎవడు అమరమైనడు ఉంటాడు బీసీ, వాడు దుకాణం పెట్టుకుంటాడు. వాడి దుకాణం నుంచి మనం ఎందుకు చర్చ జరపాలి? మన ఆత్మగౌరవం ఎవరో తాకట్టు పెట్టిన వాళ్ళ గురించి మనం ఎందుకు చర్చ జరపాలి? వాడు ఏమో పెట్టుకుంటాడు, మనకేం అవసరం? ఇక్కడ ఒకటే లక్ష్యం, నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధించాలి. ఆరు శాతం నాగత్తలు ఏం చేయాలి దీనికి? ఇక మసూదారు మన స్పీకర్ గారు మన ముందుగా ఉన్నాడు అన్న, ఈ రోజు దాకా బీసీ కొట్టిన కొట్లాడుతున్నాడు కాబట్టి ఓడగొడితే ఎమ్మెల్సీ అయ్యాడు. ఇక్కడ కొన్ని విషయాలు తెలుసుకోవాలి మనం. మనం ఎవరైతే ఎదుగుతున్నామో మన మేధాలను గుర్తిస్తారో మన అదే పార్టీని ఓడగొడతారు తెలివిగా. ఎందుకంటే బీసీ రాజ్యాధికారం రావడం ఎవరికి ఇష్టం లేదు. ఇక ఆయన ఒక ఆయన చెప్తారు, కొండారెడ్డిపల్లికి వెళ్ళి కొడంగల్ దాకా వచ్చినాని. ముందు ఆయన మిర్జిలా మా ఊరు సార్ జెడ్పీటీసీ అయినా బిడ్డ నీ కొడంగల్ ఒక్క బీసీని కాదని ఓసీని గెలిపిస్తాం స్థానిక సంస్థలు అంటున్నావు కదా, నలభై రెండు శాతం ఇవ్వకపోతే బిడ్డ నేను బొంద పెడతాను, నీకు అది తెలుస్తలేదు ఇక. ఎందుకంటే టైగర్ ఓపికతోనే నడుపుతున్నాడు ఉద్యమాన్ని. మన పద్దెనిమిది నాడు అనుభవం ఉండాలి. మళ్ళీ డెడికేషన్ కమిషన్ మనం మొదటికి వచ్చింది కథ, తిప్పి తిప్పి ఆడికే వచ్చింది. ఏం కథ అయ్యా? మళ్ళీ డెడికేషన్ కమిషన్ వాడు పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి మాట్లాడారు మినిస్టర్, మన చదువు రానట్టు తెలియలేనట్టు డెడికేషన్ కమిషన్ మళ్ళీ సిఫార్సు చేస్తారంట. అరే ఎదవా, ఇక్కడ సిఫార్సు కాదు, మా జనాభాతో మా వాట అంత అడిగినా మేము. దాంట్లో ఏదో మీరు ఆ పక్క ముఖ్యమంత్రి కామన్ డిక్లరేషన్ పక్క ముఖ్యమంత్రితో సిద్ధరామయ్యతో చెప్పించారు మీరు. ఆ రోజు తెలియదా మీకు ఈ కోర్టు ఉంటుందని, ఎవడో కేసు వేస్తాడని? ఆ రెడ్డి వచ్చి మాత్రం విషయం టైగర్ మాట్లాడతావు, నువ్వు విత్డ్రా చేపిస్తావు, నలభై శాతం వస్తాయి. దీనికి ఓ ఇగలొల్లి ఇగలొల్లి అసెంబ్లీలో దానికి క్యాబినెట్ మీటింగు మేము పొద్దుగా ఉదయం చూసి పెట్టుకొని టీ పెట్టుకొని రాత్రి దాకా చూసి ఈ క్యాబినెట్లో ఏం చెప్తారని ఇదంతా ఎందుకు ఇంత టైం పాస్ పనులు? నీకు చిత్తశుద్ధి ఉంటే ఎప్పుడైనా నువ్వు అన్నావు కదా కొండారెడ్డిపల్లి ఉంటే కొడంగల్ దాకా వచ్చినావు, ఉరికిస్తే మళ్ళీ ఆడికే కొండారెడ్డిపల్లికి పోతావు. అది మైండ్లో పెట్టుకొని ఈ రోజు ఈ ఎలక్షన్ కమిషన్ ఏం చేస్తుంది? పాపం ముఖ్యమంత్రి ఏం చెప్తే గవర్నమెంట్ ఏం చెప్తే అది చేస్తుంది. పాపం వాళ్ళు ఏం చేయలేము మనం. కాబట్టి ముందు ఆరు కృష్ణకి ఒకటే పిలుపు ఈ రోజు కుల సంఘాల తరఫున, రేపు ఎంఏ మీ ముఖ్యమంత్రి ఇల్లు ముట్టడి చేద్దామన్నా ఇక నీ ఓపిక నీ సానం ఇది. ఇక బిడ్డ వారి సంగతి చదువుకున్నాం మనం. నూట నలభై ఐదు కులాలు ఉన్నాం, నూట నలభై ఐదు కులాలు ఉన్నాం, కులాన్ని పదివేల మంది పోదాం, వారే మనం తెలుసుకున్నాం. మనం నివారణ ఇంటి ముందర అని పిలువద్దు తగలద్దు. మనం రాజ్యాంగం ఇచ్చిన హక్కు ఎవరైనా ఎక్కడైనా ఇవ్వవచ్చు. మన లైన్లోనే పోదాం. నూట నలభై ఒకటి అంటే పది పదివేల మందిని అసలు ఎవరు అందిస్తారు? మనం ఎందుకు అందిస్తారు? బిడ్డ ఇస్తావా? మా సంగతి మేమే తెచ్చుకుంటాం, మా గొర్రెలు మేమే తెచ్చుకుంటాం, మీతోనే వండుతాం, గొర్రె మీద వండుతాం. నువ్వు నలభై శాతం ఇస్తావా ఇయ్యవా?